యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మను మీ కుటుంబ సభ్యులను అందరినీ ఆహ్వానిస్తున్నాను. లేచారా? ఉదయకాలమే ప్రభు సన్నిధిలో ఆయన కలుసుకున్నారా? ఆయన్ని కలుసుకోకుండా, ఆయనను చూడకుండా, ఆయన దర్శనం పొందుకోకుండా, ఆయన సన్నిధిలో కాలు పెట్టకుండా మీ దినమును ప్రారంభించొద్దు. ఎందుకంటే మీ దినమును ప్రభువుతో ప్రారంభించటం అలవాటు చేసుకోండి. అలవాటు ఎప్పుడైతే మీరు దానిలోకి రాగలుగుతారో మీ ప్రతి అడుగులో దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుని యొక్క వాక్యములో యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో 5వ వచనం చివరి భాగంలో చక్కగా రాస్తున్నాడు. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. బా, ఎవరో దెబ్బలు తిన్నారట నీ కోసం, నా కోసం. ఆ దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతుందట. ఎందుకు స్వస్థత కలుగుద్ది ఆ దెబ్బల వలన? అసలు ఎవరు దెబ్బలు తిన్న వ్యక్తి అని కనుక ఆలోచిస్తే, క్రొత్త నిబంధనలోనికి వెళ్తే ఆ వ్యక్తి యొక్క ప్రత్యక్షతను మనం యేసుక్రీస్తు ప్రభువుగా చూడగలము, గుర్తించగలము. అంటే ఒక వ్యక్తికి కలిగిన వ్యాధులు, ఒక వ్యక్తికి కలిగినటువంటి ఆ భయంకరమైనటువంటి రోగాలు ఎక్కడ విడుదల దొరుకుతాయి, ఎక్కడ విడుదల పొందుకుంటామంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గర మాత్రమే. వైద్యుడి దగ్గర దొరకదు, హాస్పిటల్స్లో దొరకదు, శాస్త్రవేత్తల దగ్గర కూడా దొరకదు నీకు ఇది.
దీనికి విరుగుడు, దీనికి స్వస్థత ఒకే ఒక స్థలం, యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు ప్రపంచం అల్లాడిపోతుంది. ఈరోజు ప్రపంచమే విలవిలలాడిపోతుంది కలుగుతున్న వైరస్లకి, కలుగుతున్న భయంకరమైన తెగుళ్ళకి. ఎక్కడికి వెళ్ళినా తగ్గక, మందు లేక, దీనికి సంబంధించిన వ్యాక్సిన్ దొరకక తిప్పలు పడుతున్నారు. కానీ ప్రపంచానికి ఒక దైవ సేవకుడిగా నేను పిలుపునిస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి గనక నువ్వు రాగలిగితే యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న స్వస్థత నీకు ఇస్తాడు. ఆ స్వస్థత నీకు నాకు ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని ఏం చేశారంటే సిలువ మీద ఆయనను మన కొరకు నలగగొట్టారు. బా, నలగగొట్టబట్టి ఆయన గాయాలలో నుంచి స్వస్థతను ప్రజలకు దేవుడు అందించాడు. యజోనానా, క్రీస్తు పొందిన గాయాలలో స్వస్థత ఉంది. బా, అందుకొరకు ఆయన కొట్టబడ్డాడు. అందుకొరకే ఆయన భయంకరముగా 39 కొరడా దెబ్బలు తిన్నాడు. అందుకొరకే ఆ సిలువలో ఆయన 5 మేకులతో 5 గాయాలు, 3 మేకులతో 5 గాయాలు పొందుకున్నాడు ఆ సిలువ మీద. అందుకొరకే ఆ సిలువ మీద ఆయన అందుకొరకే మేకులతో గాయపరచబడ్డాడు. ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియబిడ్డ, ఆయన గాయాలలో నుంచి స్వస్థత, ఆ గాయాలలో నుంచి కార్చబడిన రక్తము ద్వారా నీకు విడుదల దొరుకుతుంది. నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. క్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే నీ ప్రతి రోగము నుంచి, వ్యాధి నుంచి స్వస్థత ఇస్తాడు. వస్తావా? అది క్యాన్సర్ అయినా, HIV అయినా, మరేదైనా ఆయన నీకు స్వస్థత ఇవ్వగలిగిన సమర్థుడు. వస్తే ఈ వాగ్దానం నీ జీవితంలో పొందుకుంటావు, స్వస్థత పొందుకుంటావు, ఆశీర్వదించబడతావు. ఇట్టి కృప ఈ ఉదయకాలపు వేళ నీకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ ఎంతమంది వాగ్దానాన్ని విన్నారు, వారందరి జీవితాల్లో నీ స్వస్థతను వారికి అనుగ్రహించండి, మీ ఆరోగ్యమును వారికి అనుగ్రహించండి. మా రోగముల కొరకు, మా వ్యసనముల కొరకు, మా పాపముల కొరకు, మా అనారోగ్యముల కొరకు నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తుని శిలువ మీద నలగొట్టారు. ఆయన నలగగొట్టుట నీకిష్టమైనని సెలవిస్తుంది నీ వాక్యం. ఆయనను నలగగొట్టడం వలనే ఆ గాయాలలో నుంచి మాకు స్వస్థత ఇచ్చారు. ఎంతమంది అనారోగ్యాలతో బాధపడుతున్నారు ఈ ఉదయం, వారందరికీ క్రీస్తు యేసు ప్రభు గాయాలలోనూ ఉన్న స్వస్థతను అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాక్యాన్ని పదే పదే మీరు చదువుకోండి, స్మరించండి, ఈ కార్యక్రమాలను మీరు చూడండి. ఖచ్చితంగా ఆయనలో ఉన్న స్వస్థత మీకు అందుద్ది. God bless you.